అనంతపురం నగరంలోని అనంతపురం ఫిల్మ్ సొసైటీ కార్యాలయంలో అధ్యక్షులు రషీద్ బాషా ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల పండుగ పోస్టర్ విడుదల కార్యక్రమం మరియు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired arts college principal doctor Muralidhar, secretary anchor Ramesh, society సభ్యులు తోట బాలన్న, కత్తి విజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల ఉత్సవం 6 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవంలో ఔత్సాహిక కళాకారులు, లఘు చిత్రాల డైరెక్టర్లు, కొరియోగ్రాఫర్లు వారి యొక్క టాలెంట్ను నిరూపించుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. జిఎం గ్యాలరీ నిర్మాత జిఎం సురేష్ ప్రోత్సాహకరంతో 50,000 రూపాయల బడ్జెట్తో లఘు చిత్రం నిర్మించే అవకాశం కల్పించినట్లు తెలిపారు. అలాగే మీరు నిర్మించిన లఘు చిత్రాలకి కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ బహుమతులు 18 రకాల కేటగిరీల్లో ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇందుకు ఆసక్తి గలవారు వారి యొక్క లఘు చిత్రాల్ని వాట్సాప్ ద్వారా ఈ నెల జనవరి 25వ తేదీ లోపల పంపగలరని నిర్వాహకులు తెలిపారు. మరిన్ని వివరాలకి అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు రషీద్ బాషా వారిని సంప్రదించాలని కోరారు. Phone number 9676350681, 7288022467.
నమస్తే మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రషీద్ బాషా. నేను ఫిలిం మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్ కూడా. సో ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా లఘు చిత్రోత్సవం అనేది చేస్తున్నాము. గత 6 సంవత్సరాలుగా లఘు చిత్రోత్సవాలను చేశాము. ఇప్పుడు 2025లో జరగబోయేది 7వ అనంత లఘు చిత్రోత్సవం. జనవరి 3వ తేదీన అనౌన్స్ చేయడం జరిగింది అండ్ రెస్పాన్స్ అనేది చాలా బాగుంది. సో ఇక్కడ 2 రకాల కేటగిరీల్లో మనం ఎంట్రీస్ని ఇన్వైట్ చేస్తున్నాము. సో మొదట ఎవరైతే లఘు చిత్రాలను తీశారో వాళ్ళు యూట్యూబ్లో మాత్రమే పెట్టుకుంటున్నారు. అండ్ యూట్యూబ్లో నుంచి మా ఫిల్మ్ ఫెస్టివల్కి ఆ ఫిలిమ్స్ అనేవి పంపించారు. వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తున్నాము. అండ్ మీడియా మిత్రులు అండ్ విఐపీల సమక్షంలో ఆ లఘు చిత్రాల యొక్క ప్రదర్శన జరుగుతుంది. ఇది జనవరి 31, 1వ తేదీలో ఈ స్క్రీనింగ్ కార్యక్రమం అన్నది మా అనంత విద్యుత్ కళా వేదికగా ఈ అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రివ్యూ థియేటర్లో ఈ లఘు చిత్రాల ప్రదర్శన జరుగుతుంది. అలాగే ఎవరైతే లఘు చిత్రాలను తీయాలి అనే ఆసక్తితో ఉన్నారో వాళ్ళు నటీనటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, రచయితలు కావచ్చు. సో వాళ్ళ కోసం కూడా వాళ్ళకు ఒక 2 రోజుల పాటు శిక్షణ కార్యక్రమం అన్నది ఇస్తున్నాము. ఆ శిక్షణలో వాళ్ళకు స్క్రిప్ట్ రైటింగ్, కెమెరా, ఎడిటింగ్ లాంటి బేసిక్ విషయాల మీద ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇచ్చిన తర్వాత ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరి చేత ఒక కథని రాయిస్తున్నాము. ఆ రాయించిన కథల్లో నుంచి ఒక కథని సెలెక్ట్ చేసుకొని దానికి ఆ ఎన్నిక కాబడిన కథకు గాను జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ జిఎం సురేష్ గారి జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ వారు 50,000 రూపాయల బడ్జెట్ని కేటాయించబోతున్నారు లఘు చిత్రం కోసమని. సో జిఎం సురేష్ గారు ఈ ప్రోగ్రామ్ని తన జిఎంఎస్ గ్యాలరీ ఫిల్మ్స్ ద్వారా ఇవ్వబోతున్నారు. సో ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోండి. అండ్ ఎవరైనా సరే నటించాలనుకున్నా, డైరెక్షన్ చేయాలనుకున్నా వచ్చి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు అనుభవం లేకపోయినా కూడా 2 రోజుల పాటు శిక్షణా తరగతులు జరుగుతున్నాయి కాబట్టి అవి మీకు ఉపయోగపడతాయి. ఫ్యూచర్లో అందరం టీమప్ అయ్యి ఇంకా మరిన్ని లఘు చిత్రాలను, వీటిని లఘు చిత్రాలను నిర్మించాలని అండ్ జిఎంఎస్ గ్యాలరీ లాంటి ఫిల్మ్స్ సంస్థ వాళ్ళు మాకు సపోర్ట్గా ఉన్నారు. అండ్ సో ఈ ఫిల్మ్ ఫెస్టివల్ అన్నది జనవరి 27న ఇనాగ్రల్ ఫంక్షన్ జరుగుతుంది. జనవరి 28, 29వ తేదీల్లో 2 రోజుల పాటు శిక్షణా తరగతులు ఉన్నాయి. 31, 1వ తేదీల్లో వచ్చిన ఎన్ని ఫిలిమ్స్ అయితే ఉన్నాయో వాటన్నింటినీ మనం స్క్రీన్ చేయబోతున్నాము. ఫిబ్రవరి 2వ తేదీన 18 రకాల కేటగిరీల్లో best hero, best heroine, best villain, music, editing, sound వీటన్నింటి మీద ఈ అవార్డ్స్ అనేవి ఇవ్వబోతున్నాము. బేసికలీ వీళ్ళు తమ లఘు చిత్రాలను కావచ్చు లేదా శిక్షణా తరగతుల్లో పాల్గొనదలుచుకున్న వాళ్ళు మీరు తీసిన లఘు చిత్రాలను పంపించవలసిన చివరి తేదీ 25/1/2025. దీనికి గాను మీకేమన్నా మరిన్ని వివరాల కోసమని 9676350681 కానీ 787288022467 ఈ రెండు నంబర్లలో మీరు సంప్రదిస్తే మీకు మరిన్ని వివరాలు అనేవి తెలుస్తాయి. అలాగే శిక్షణ కోసం ఎవరైతే రిజిస్టర్ చేసుకోదలుచుకున్నారు, సో ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా రెండు రకాలుగా ఉన్నాయి, కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ అన్నట్టుగా. సో ఇది ఒక కామన్ వేదిక. మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన వాళ్ళకు మాత్రమే ట్రైనింగ్ ఉంటుంది, కట్టని వాళ్ళకు ఉండదు అనేది కాదు. ఎవరైనా సరే రండి. కాంపిటీషన్ అనేటప్పటికీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. నేర్చుకోవాలనుకునే వాళ్ళకు నో రిజిస్ట్రేషన్ ఫీజు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. 25వ తేదీలోపు మీ పేర్లను నమోదు చేసుకోండి. మీకు తొందరలోనే మిగతా వివరాలతో మేము మీ ముందుకు వస్తాం. Thank you.